ఇర్మియా. ఈ ఇర్మియా భక్తుడు ఏం చేస్తున్నాడు? ఆయన కూడా కన్నీరు గారుస్తున్నాడంట. ఇర్మియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో ఆయన మాటలు. ఈయన కూడా కన్నీరు గార్చి ప్రార్థన చేస్తున్నాడు. ఈయన దేనికోసం కన్నీరు గారు? తనకు వచ్చిన సమస్యలను బట్టి కన్నీరు గార్చి ప్రార్థించట్ల. ఈయన తన జనులలో హతులైన వారి హతమైన వారి గూర్చి నేను దివారాత్రము కన్నీళ్లు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్నీళ్లు కన్నీటి ఊటగా ఉండునుగాక.
దివారాత్రములు కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్నీళ్లు కన్నీటి ఊటగాను
జనులలో తన జనులలో హతులైన వారి కోసం, అంటే చనిపోయిన వారి కోసం అంట ఏం చేస్తున్నాడు?
వ్యభిచారులు నా జనుల వ్యభిచారులను ద్రోహులను
చనిపోక మునుపు దేవుని మాట ప్రజలకు తెలియజేసి కన్నీరు గార్చి ప్రార్థన చేశాడు. వాళ్ళందరూ కూడా దేవుని మాట వెనుక నెబుకద్నెజరు రాజుగారి చేత కొట్టబడి చంపబడి ఏడవబడినప్పుడు కూడా వారి కోసం, తన జనులలో హతులైన వారి కోసం ఆయన కన్నీరు గార్చి ప్రార్థి, నా తల జలమయముగా ఉండునుగాక, నా కనులు కన్నీటి ఊటగా ఉండునుగాక అని తను జనుల కోసం కన్నీరు గార్చి ప్రార్థిస్తున్నాడు. దావీదు హిజ్కియా అయితే తనకు వచ్చిన సమస్యను బట్టి కన్నీరు గార్చి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన విని వారిని మరణం నుంచి విడిపించాడు, శత్రువుల నుంచి విడిపించాడు. ఇక్కడ ఇర్మియా భక్తుడైతే ఏం చేస్తున్నాడట? జనులు నాశనమైతే, జనులు హతమైతే, చనిపోతే వారి కోసం కన్నీరు గార్చి ప్రార్థిస్తున్నాడు. ఈ ప్రార్థన ఇంకా విలువైంది. కాబట్టి మనం కూడా ప్రియమైన వాళ్ళ జనులలో నశించిన వారి కోసం ప్రార్థించాలి. దేవుడు లేకుండా, కట్టుబాటు లేకుండా, మరి సత్యాన్ని తెలుసుకోకుండా అసత్యములు మ్రగ్గుతూ నాశనానికి నరకానికి జోగుతున్న వారి కోసం మనం కూడా కన్నీరు గార్చి ప్రార్థన చేయాలి. అలా చేసినప్పుడు ఆ కన్నీటికి జవాబు ఇస్తాడు. అవసరమైతే ప్రభుచిత్తమైతే వారిని కాపాడుతాడు. మనం కూడా నాశనానికి నరకానికి వెళుతున్న ప్రజల కోసం, ఆ ఈ గ్రామం కోసం ప్రార్థించే వాళ్ళుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా చేయకుండా సాతానుడు అడ్డుకుంటున్నాడు, సమస్యలు కలుగు చేస్తున్నాడు. కాబట్టి మనం జాగ్రత్తగా మెలుగుగా ఉండి వివేకంగా ఉండి ప్రార్థించే వాళ్ళుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కన్నీరు గార్చి ప్రార్థించే అనుభవంలోకి మనం రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రజల కోసం ప్రార్థించే అనుభవంలోకి. అందుకే తిమోతి భక్తునితో భక్తుడైన పౌలు గారు తిమోతికి రాసు మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో రాస్తారు, సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం అంద ప్రజలందరి కోసం, రాజుల కోసం, అధికారుల కోసం కదా, ప్రధానుల కోసం ప్రార్థన విజ్ఞాపన చేయవలసిన వారమై ఉన్నారు. మాట్లాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు పన్నెండులో అంటాడు, దేనిని గురించి మీరు చింతపడవద్దు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవుని తెలియచేయడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునని మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రతి విషయంలో కన్నీటి ప్రార్థన ఎంతో విలువైంది, జవాబు జవాబు ఇచ్చేటువంటిది. దేవుడు వెంటనే కదిలిపోతాడు. కన్నీటిని తుడుస్తానన్న కదా, మీ కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాను. ప్రకటన గ్రంథంలో ఆ మాటలు ఉన్నాయి. ప్రకటన గ్రంథం మూడు ఇరవైలో ఆ మాటలు ఉన్నాయి, చూద్దామా?
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుని తట్టుచున్నాను.
తలుపునొద్ద నిలిచి తట్టుచున్నాడు, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనము చేసేదమని మాట్లాడుతున్నాడు.
నా స్వరం విని తలుపు తీసిన యెడల అతడు భోజనం చేసి
మరొక వచనం మనం గమనిస్తే ప్రియులారా, ఆ కన్నీటి ప్రతి బాష్ప బిందువును నేను తుడిచివేస్తానని మాట్లాడుతున్నాడు ఒక విషయాన్ని.
జయించి తుడిచివేసి
ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడు వచనం, పదహారు పదిహేడు వచనాలు. వారికి ఇక మీదట ఆకలి అయినను దాహమైన ఉండదు, సూర్యుని ఎండయైనను ఏ వడగాలైనను వారికి తగులదు. ఏలయనగా సింహాసనం మధ్య నుండు గొర్రెపిల్ల వారికి కాపరి జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును.
గొర్రె పిల్ల వారికి కాపరై జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును.
దేవుడే వారి కన్నుల ప్రతి బాష్ప బిందును తుడిచివేయును.
వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి కన్నీటి ప్రతి బాష్ప బిందును తుడిచివేస్తానని మాట్లాడుతున్నటువంటి దేవుడు ప్రియమైన వాళ్ళ. ఇంకొక మాట ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగో వచనంలో కూడా దేవుడు తానే, ప్రకటన ఇరవై ఒకటి నాలుగులో దేవుడు తానే వారికి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
మరణం ఇక ఉండదు, దుఃఖమైన ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. దేవునికి మహిమ కలుగును. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం కన్నీటిని ప్రతి బాష్ప బిందువును తుడిచివేసేటువంటి దేవుడు, కన్నీటి ప్రార్థనకు జవాబిచ్చేటువంటి దేవుడు. కాబట్టి జనులలో హతులైన వారి కోసం మనం కన్నీరు గార్చి ప్రార్థించాలని లేఖనాలు తెలియజేస్తున్నాయి ప్రియులరా. కన్నీటి ప్రార్థన విని దేవుడు వారిని కనికరించి కదా తప్పిస్తాడు. అనేక అనేక మందిని నరకం నుంచి ఆయన. అందుకే అంటున్నాడు యూదా పత్రికలో, కొందరిని అగ్నిలోంచి లాగినట్టు కొందరిని బయటికి రాని, వారి పాపాల నుంచి కొందరిని బయటికి లాగండి.
అగ్నిలో నరకాగ్నికి వెళుతున్నారు. వాళ్ళని అగ్నిగుండం నుంచి బయటికి లాగమంటున్నాడు. అంటే దేవుని మాటలు చెప్పి కన్నీరు గార్చి ప్రార్థన చేసినప్పుడు వారి పాపాల నుంచి బయటికి విడుదల పొందుకుంటారు, లోకం నుంచి వేరవుతారు. దేవుడు పరిశుద్ధాత్ముడు వారితో మాట్లాడి పాపాల నుంచి విడిపిస్తాడు, వారి షా వారి యొక్క లోక సంబంధమైన వాటి నుంచి విడిపిస్తాడని, అగ్నిగుండం నుంచి తప్పిస్తాడని లేఖనాల ద్వారా. కాబట్టి అన్నాడు, కొందరిని అగ్నిలోంచి లాగినట్టు బయటికి లాగమంటున్నాడు. నరకానికి జోగుతున్నారు, పాపము పాపాన్ని కూర్చుకుంటున్నారని మాట్లాడుతున్నారు. మార్పు లేదు, భయము లేదు, దేవుని భయము, వారు దేవుని భయము లేకుండా జీవిస్తున్నామంట. కాబట్టి పాపానికి పాపాన్ని కూర్చుకుంటూ పాపానికి జీతం మరణం అంటున్నాడు కదా. ఏమంటున్నాడు? పాపం వలన వచ్చే జీతం మరణం. ఈ మరణం ద్వారా అగ్నిగుండానికి వెళుతున్నారు. కాబట్టి దేవుణ్ణి కన్నీరు గార్చి వారిని రక్షించే బిడ్డలుగా, కొందరిని మా వాటిని నరకాగ్నిగుండం తప్పించే వారిగా ఉండాలని దేవుడు కోరుకు. అందుకు కన్నీటి ప్రార్థన వారిని నరకం నుంచి తప్పిస్తుందని, దేవుడు తప్పిస్తాడని మాట్లాడుతున్నాడు. కాబట్టి అనేకుల కోసం ఇర్మియా ఎలాగా ప్రార్థన చేశాడు హతులైన వారి కోసం, మనం కూడా నశించే వారి కోసం ప్రార్థించాలి. నరకానికి జోగుతున్న వారి కోసం ప్రార్థించాలి. పాపానికి పాపాన్ని కూర్చుకున్న వారి కోసం ప్రార్థించాలి. వాళ్ళ పాపాల నుంచి విడిపించాయా, శాపాల నుంచి విడిపించాయా, జబ్బుల నుంచి, నరకం నుంచి విడిపించాయని కన్నీరు గార్చి ప్రార్థించే అనుభవంలో మనం ఎదగాలని దేవుడు రాత్రికాలంలో కోరుకున్నాడు. కన్నీటి ప్రార్థన జవాబిస్తానన్ను, కన్నీటిని తుడుస్తానని మాట్లాడుతున్నాడు. కన్నీటి ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పిల్లలు, ఇంకా మనం గమనిస్తే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని
పొందలేకపోతున్నారు.
రోమపత్రికలో మనం చూస్తున్నాం. పాపం వలన వచ్చు జీతం, పాపాత్ముడు దేవుని న్యాయమైన తీర్పు ప్రకారం నరక శిక్షకు పాత్రుడవుతాడు.
మరణం.
నరకంలో అగ్ని, ఆ నరకంలో ఏంటంటే అగ్ని ఆరదు, పురుగు చాదు పురుగు చాదు. అలానే అణు విస్ఫోటనం వలన తొమ్మిది వేల డిగ్రీల ఉష్ణోగ్రత జనించును కదా ప్రియులరా. సూర్యుని యొక్క ఆ కేంద్రంలో అంటే సూర్యుని నుంచి అంట ఒక్క కోటి దాదాపుగా యాభై లక్షల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఏర్పడుతుందంట. సూర్యునిలోంచి వచ్చే వేడి అంతకంటే గొప్ప వేడి అగ్నిగుండంలో ఉందని, నరకంలో ఉందని అర్థం. సూర్యుడి నుంచే ఒక కోటి యాభై లక్షల డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత కొన్ని మైళ్ళ దూరం మనం ప్రయాణించి చివరికి యాభై డిగ్రీల దగ్గరకు వస్తేనే మానవుడు తట్టుకోలేకపోతున్నాడు. మరి నరకంలో ఎన్నో వేల లక్షల రేట్లు, కోట్ల రేట్లు, రెట్ల ఉష్ణోగ్రత ఉంటుందని, దాన్ని ఓర్వగలవాడెవడు అని మాట్లాడుతున్నాడు. భయంకరమైన నరకం వేడికి ఓర్వగలవాడెవడు? మానవుడు అంతటి ఘోరమైన నరకంలోనికి వెళ్ళని ప్రేమగల దేవుడు హర్షించట్లేదట. కాబట్టి దేవుడు పాతాళము నుంచి పాపులను రక్షించడానికి ఆయనే తన ప్రియకుమారుడు తన మీద మన అతిక్రమ క్రియలను మన అతను గాయపరచబడ్డాడు, నలుగొట్టబడ్డాడు, సమాధానమైన శిక్ష అతని మీద పడిన దెబ్బల చేత మన స్వస్థత కలుగుతుందని మన దేవుడు మాట్లాడు. కాబట్టి దేవుడు మూడు పదహారులు అంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. కాగా తర్వాత తరువాత ప్రియమైన వార్లడ, కాగా అద్వితీయ కుమారునిగా పుట్టిన వానందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించును అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని నిత్యజీవం పొందడానికి దేవుడు అనుగ్రహించాడు. యేసుక్రీస్తు ప్రభువారిని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుంచి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదు అని రోమాపత్రికలో పదవ అధ్యాయం తొమ్మిది వచనంలో భక్తుడైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ ఉన్నాడు. కాబట్టి అపొస్తలుల కార్యములు పదహారు ముప్పై ఒకటిలో ఆయన మాట్లాడుతూ ఇలా అంటున్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారని మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, ఒక దినాన పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో తొంభై ప్రియులారా గమనించండి, తొంభై ఎనిమిది మే పదకొండు భారత గొప్ప మైలురాయిగా పోయింది. మధ్యాహ్నం మూడు నలభై ఐదుకు రాజస్థాన్లో దారి అడవిలో పోఖ్రాన్ పట్టణంలో సమీపంలో భారతదేశం మూడు అణు పరీక్షలు విజయవంతంగా నిర్వహించిందంట ప్రియుల. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మే పదకొండో తేదీన భారతదేశం కూడా పోఖ్రాను ఎడారిలో అంట ఎన్ని దాదాపు మూడు అణు పరీక్షలు నిర్వ నిర్వహించిందంట ప్రియులారా. అంటే అణుబాంబులు తయారు చేసుకుంటున్నారు. ఈ రీతిగా ఎక్కడ చూసినా అణుబాంబులు తయారు చేయబడుతున్నాయి.